అంటే నాలుగో తారీఖు నాడు ఖచ్చితంగా మీ ఆధ్వర్యంలో ఒక మా ఒక ధర్నా అయినా ఒక దీక్ష అయినా జాతి యావత్తును పిలుద్దాం. అంతేకాదు తెలంగాణలో ఉండబడే నూట పంతొమ్మిది నియోజకవర్గాల మాదిగలు పిలుద్దాం, అన్ని పార్టీల మాదిగలను ఆహ్వానిద్దాం. ఎవరు వస్తారు ఎవరు రారు, జాతి మీద ప్రేమ ఎవరున్నది ఎవరికి లేదో తేలిపోతుంది. అప్పటి వరకు అప్పటి వరకు మీ డైరెక్షన్లోనే మేము నడుస్తాం. మీరు మాకంటే ముందు పెద్దలు, వాళ్ళ జాతి పక్షాన MRPS ఉద్యమం నడుపుతారు, నడపవచ్చు. కానీ జాతి గొంతుగా MRPS రాకముందు మీరే జాతి గొంతుగా, జాతి గొంతుకగా MRPS ఎదిగేటప్పుడు మీరే మమ్మల్ని ప్రోత్సహించారు. ఈ MRPS కి విలువ గౌరవం దక్కింది అంటే, సమాజంలో ఒక మాదిగలకు విలువ దక్కిందంటే పైకి కనిపించేది MRPS కావచ్చు, కానీ మమ్మల్ని ప్రోత్సహించింది మమ్మల్ని నడిపించింది మీరే కనుక మీ మార్గనిర్దేశంలోనే మేము నడవడానికి అవకాశం ఉన్నది. ఏదేమైనా మాదిగల ఆత్మ మాదిగల ఆవేదనను మాత్రం ఒక రూపం తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. అవసరం అంటే మీరు అన్నట్టుగానే ఒకరోజు మీ ఆధ్వర్యంలో దీక్ష చేసి మీ ఆధ్వర్యంలోనే ధర్నా చేసి నాలుగో తారీఖు నాడు అవసరం అంటే తెల్లారి నుంచో మరు తెల్లారి నుంచో ఈ పదిహేడు నియోజకవర్గంలో కలిసి వచ్చి అందరితో మీతోటే మీతోటే మేము నడుస్తాం, మీతోటే మేము నడుస్తాం. ఇంకా కలిసి వచ్చే అన్ని పార్టీల మన మాదిగ లీడర్లని లేదా కాంగ్రెస్ పార్టీలో కూడా ఆవేదన ఉన్న ప్రతి ఒక్కరిని బయటికి తీసుకొచ్చి ఈ పదిహేడు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ విషయంలో మాదిగలకు చేసిన ద్రోహానికి నిరసనగా మనం యాత్ర చేయగలిగితే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి రాజకీయంగా బుద్ధి చెప్పిన వాళ్ళం అవుతాం. అది సరి చేసుకుంటుందా లేదా రాజకీయ మూల్యం చెల్లించుకోవాలి సిద్ధపడుతుందా తేల్చుకోవడానికి మాదిగ జాతి మాత్రం యుద్ధ భూమిలో ఉండాల్సిన అవసరం ఉన్నదన్న. ఆ యుద్ధ భూమిలో మీ నాయకత్వంలోనే మీ ఆధ్వర్యంలోనే మేము కలిసి పనిచేస్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ నాలుగో తారీఖు నాడు పాత్రికా మిత్రులారా, మా అన్న ఆమోదంతో మాట్లాడుతున్నా, మా అన్న డైరెక్షన్లో మేము వెళ్తాం. ఎందుకంటే మేము ఎంత పిలుపునిచ్చినా మా అందరికి పెద్దలు మాకు నరసింహులన్నే కాబట్టి అటు నరసింహులన్న డైరెక్షన్లో నరసింహులన్న ఆదేశాల మేరకే నాలుగో తారీఖు నాడు ఒక ధర్నాకు పిలుపునిస్తాం. నూట పంతొమ్మిది నియోజకవర్గాల నుంచి మాదిగలందరూ మాదిగలందరూ ఆ రోజు తరలి రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మాదిగల ఆవేదన గుండె చప్పుడుగా మార్చాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా మద్దతుగా రావాల్సిందిగా నేను కోరుతూ, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు మాదిగలకే కాదు బీసీలకు కూడా అన్యాయం చేస్తున్నాడు. రేపు రాజకీయ మూల్యం చెల్లించుకునే రోజు వస్తుంది. ఇవాళ పదిహేడు నియోజకవర్గాల్లో బీసీల జనాభా పరంగా తొమ్మిది రావాలి, ఎనిమిది రావాలి, వాళ్ళకు రెండుకు పరిమితం చేసి తన సొంత సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళకు ఏడు టికెట్లు తెచ్చుకున్నాడు. అంటే రిజర్వేషన్లు అంటే మాదిగలు గారు ఇతరులు మాలలతో పాటు, జనరల్ అంటే రెడ్డి తప్ప ఇంకెవరు లేరు అన్నట్టుగా రేవంత్ రెడ్డి పాలన కొనసాగుతుంది. బహుశా ఇక ఆయన ఎస్సీలో ఏ వర్గాలకు టికెట్లు ఇప్పించుకున్నాడో వాళ్ళ ఓట్లే వేసుకుంటాడేమో, మాదిగల ఓట్లు అవసరం లేదేమో. అట్లనే రెడ్డి సామాజిక వర్గానికి ఎక్కువ టికెట్లు ఇప్పించుకున్నాడు కాబట్టి రెడ్డి వాళ్ళ ఓట్లే వాళ్ళకి కావాలేమో, బీసీల ఓట్లు అవసరం లేదేమో ఆయనే తేల్చుకుంటాడు. బీసీ సమాజం కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ మీద, రేవంత్ రెడ్డి పాలన మీద తిరుగుబాటుకు సిద్ధపడాల్సిందిగా నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, నాలుగో తారీఖు నాడు మహాధర్నా లేదా దీక్ష, ఏడో తారీఖు నుంచి ఖచ్చితంగా ఈ ఐదు ఈ తెలంగాణ మొత్తం మీద సుడిగాలి పర్యటన, మాదిగల ఆత్మగౌరవ పరిరక్షణ యాత్ర పేరుతో సుడిగాలి పర్యటనకు సిద్ధపడతామనేసి కూడా, అది మా అన్న నాయకత్వంలో మేము ముందుకెళ్తామనేసి కూడా గుర్తు చేస్తున్నాను. ధన్యవాదాలు.